వరలక్ష్మి గారు నమస్తే అండి. మరి అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ అమరావతికి నిధులు ఎక్కడవి బాబు అని అడుగుతా ఉన్నారు. అలాగే అమరావతి కోసం తెస్తున్న అప్పులు ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయి అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తా ఉన్న పరిస్థితి. ఏంటి అంబటి గారి వ్యాఖ్యల మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
అంబటి గారి వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. అసలు అంబటి రాంబాబుని మేము లెక్కే చేయము. ఎందుకంటే వీళ్ళు అసలు అధికారంలో ఉన్నప్పుడే మా అరగంట గంట అని చెప్పేసి మీరు ఎలిగేషన్ వచ్చిన బాపతు మీరు అందరూ ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు మీడియా ముందుకొచ్చి. అమరావతి తీసుకొచ్చిన డబ్బులు ఎవరి జేబులో పోతున్నాయి అది కూడా చెప్పు, చంద్రబాబు జేబో, లోకేష్ జేబో, లేకపోతే మోడీ జేబో కూడా చెప్పు, ఆ పురంధరేశ్వరి జేబో మోడీ జేబో కూటమే కదా వీళ్ళందరూ ఉంది. ఆ జేబు ఎవరితో చెబితే బాగుంటుంది. ఈ రోడ్లన్నీ నీ కళ్ళు పోయినాయా, నీ కళ్ళు పోయినాయా అంట. రోడ్లు ఎంత పనులు, అన్ని రోడ్లు పోస్తున్నారు. మీరుండప్పుడు ఉండ రోడ్లు కూడా తోమిన బాపతి వీళ్ళు అసలు విధ్వంసం చేయాలని చెప్పేసి బారుకేసిన రోడ్లన్నీ తోమి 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 నాశనం చేశారు. రాజధానిలో మట్టి దోముకున్నారు, రోడ్లు దోముకున్నారు, ఇసుక అమ్ముకున్నారు, మట్టి మైన్స్. అసలు మీకు ఏదన్నా ఒకటి భూమి లోపలది ఒకటన్నా మీ ఉంచారా అండి? వీళ్ళు అసలు మొత్తం అమ్ముకుంది కాక వాళ్ళు ఎవరి జేబులో పోతున్నాయి, ఎక్కడి నుంచి తెస్తున్నావు, ఎక్కడి నుంచి తెస్తున్నావు చూస్తలేదా నువ్వు? 40 రోజులు 50 రోజులు వాళ్ళు ప్రపంచ బ్యాంక్ వాళ్ళు తిరిగి మీటింగులు పెట్టి పెట్టి వాళ్ళు 15,000 కోట్లు ఇచ్చారు. వాళ్ళు 15,000 కోట్లు తీసుకొచ్చి మొన్న 4,000 కోట్లు రిలీజ్ చేశారు, 4,000 చిల్లర కోట్లు. ఇవాళ వాటిని పెట్టి ఆయన బిల్డింగ్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఎక్కడ ఒక బిల్డింగ్ ఉంట్ల పనులు వర్క్ చేస్తున్నారండి అందరూ కూడా. ఊరకొస్తారు కాంట్రాక్టర్లు, ఊరకొస్తారు. ఈయన అంటున్నాడు కదా ఎవరి జేబులో పోతున్నాయి అని, మరి ఇవన్నీ ఎవరి జేబులో పోయినాయి? ఈ రోడ్లు కనపట్టలేదు వీళ్ళకి. ఇవాళ మీరు సచివాలయానికి రావడానికి మాకు ఇవి చంద్రబాబు వేసిన రోడ్లోనే వచ్చారు మీరు, యాక్సెస్ రోడ్డు కానీ ఏదైనా సరే. అవి ఇప్పుడు అసెంబ్లీకి రావడానికి దానికే మీరు వచ్చేది. కోర్టుకి, హైకోర్టుకు కూడా చచ్చారు మీ వాళ్ళు అందరూ, ఆ కేసులు ఈ కేసులు అని హైకోర్టుకు కూడా చచ్చారు. దానికి రావడానికి కూడా అదే కోర్టు మీకు అదే దారి. కాబట్టి వీళ్ళు ఇంకా మారకుండా ఏదో ఒకటి అనాలని అంటామండి. వీళ్ళకి మండిపోయింది. ఎందుకంటే వీళ్ళ సీఎం గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పొద్దుగూకులు బొత్స సత్యనారాయణ ఒకడు, ఈ సీఎం ఒకడు, ఈ మాజీ సీఎం ఒకడు, ఇంకా వేరే వాళ్ళు పొద్దుగూకులు ఏం చెప్పేవాళ్ళు అంటే, మా ఆయన తీసుకొస్తున్నాము విశాఖపట్నంలో మేము శంకుస్థాపన చేపిస్తున్నాము, ఈ ఉగాది కొత్తాడు, ఈ దసరా కొత్తాడు అని చెప్పి రైతులు 280 మంది తట్టుకోలేక చచ్చిపోయారండి. ఎందుకంటే అమ్మో నిజంగానే వచ్చి చేస్తాడేమో, వీళ్ళకి పిఎం ఫర్గా ఉంటున్నారు కదా, వెళ్ళి ఢిల్లీ వెళ్ళి వస్తున్నాడు పద్దాక ఆయన వస్తాడేమో, అమ్మో అక్కడ చేస్తే ఇక మంది లేనట్టేనా అన్నారు. కానీ ఈరోజు అప్పటికి ఇప్పటికి మోడీ గారు రావటం మాకు సంతోషం అండి. ఆయన అయితే ఆటికేటికి రాలేదు, అది ఒక సంతోషం మాకు. ఆయన ఈ రోజు వచ్చి మళ్ళీ పునః ప్రారంభం చేసే ధ్వంసం తర్వాత వచ్చి రైతులకి భరోసా ఇటు మహా ఆనందం అండి. వీళ్ళకి నచ్చలాది, మేము తీసుకురాలేకపోయాం అప్పట్లో, వత్తా వత్తా అన్నాడు. మా పాపం సంకనెత్తుకున్న జగన్ని ఏం చేయలేకపోయాడు.
వరలక్ష్మి గారు, మీరు విధ్వంసం తర్వాత పునఃశంకుస్థాపన జరిగిందని మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు అమరావతిలో విధ్వంసం సృష్టించిందే చంద్రబాబు నాయుడు అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఏం చెప్తారు?
అమరావతిలో విధ్వంసం సృష్టించింది మరి ప్రజావేదిక ఒక విధ్వంసం కాదండి, అది ప్రజలది. ఎంత 9 కోట్లు పెట్టి కట్టారు అది. మీరు వాళ్ళు అది ఎప్పదీసి ఇంకో చాట కట్టేది అది. అసలు నిన్న కూడా మేము బాబు గారి ఇంటికాడ చూసాము, అది ఎక్కడికక్కడ దాన్ని ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ వేరే చాట పెట్టొచ్చు. మీరు దాన్ని కూడా అట్లా చేయకుండా కావాలి రోజు చంద్రబాబు చూడాలని చెప్పేసి ఆ లింగమనేని రమేష్ గారి ఇంటి పక్కన ఆయన ఉంటున్నాడని అందులో అది పడేసి దాన్ని అట్టాగే పెట్టాడు. అసలు బయటికి కూడా దోలకుండా. ఎంత మనస్తత్వం మెంటాలిటీ ఎంతదో ఊహించండి జగన్మోహన్ రెడ్డి గారిది. పడేసి ఆడే పెట్టి రోజు చూడమని, అది మీ సొమ్ము కాదు, ఆయన సొమ్ము కాదు, ప్రజల సొమ్ము అది ప్రజావేదిక. దాన్ని పడేసి విధ్వంసం సృష్టించింది నువ్వు. అమరావతికి రాజధాని లేదని విధ్వంసం సృష్టించింది నువ్వు. పోలవరం యాడి బాధ ఎక్కడ ఉండాలో ఆడే ఉండాలి, పోలవరం కూడా దానికి అభివృద్ధి అక్కర్లేదని చేసింది నువ్వు. నదుల అనుసంధానం కొంత చేశారు వాళ్ళు, పట్టి సీమ కానీ ఇది కృష్ణాను గోదావరి, అది కూడా మీరు ఏది చేయకుండా ఆపింది మీరు. పైనుంచి కృష్ణా జలాలు ఎవరు వాడుకోవాలంటే మీరే చేసుకోండి, మీరే చూసుకోండి అని వాటిని కూడా కేసీఆర్ వదిలిన బాపతు మీరు. అసలు మాట్లాడకుండా ఆ జలాల దగ్గర కూడా వెళ్ళకుండా మాట్లాడింది మీరు. ఇంక విధ్వంసం ఏం చెయ్యాలయ్యా నువ్వు ఎంతకన్నా? మమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి నడిపించి మహిళలను కూడా చూడకుండా మమ్మల్ని కొట్టి తిట్టి తీసుకెళ్ళి అసలు మహిళలు ఉసురు తగిలింది మీకు. రావణాసురుడు కనుక సీతమ్మని ఎత్తుకుపోతే ఎట తగిలి లాస్ట్కి ఆయన ఎంత దైవభక్తుడు రావణాసురుడు, ఎంత పేరున్న వీరుడు, అలాంటి వాడు కూడా మరి ఆడ ఉసురు తగిలి ఆయనకు అంత సావు వచ్చింది. అలాగే వాళ్ళు మీరు కూడా ఉసురు తగిలే పోయారు. మమ్మల్ని రోడ్ల మీద నడిపించారా, కొట్టారా, తిట్టారా పోలీసుల చేత. ఒక విధ్వంసం సృష్టించి ఒక భయానకమైన వాతావరణం సృష్టించాడండి జగన్మోహన్ రెడ్డి అనేవాడు పోయినసారి. వీళ్ళందరూ వత్తాసు, ఆయన అండుకో మొత్తం వత్తాసు చెయ్యి, నీకెందుకు, కొట్టండి తిట్టండి, ఆడాళ్ళని జైల్లో పెట్టండి, వాళ్ళని బయటికి తీసుకురావద్దు మీరని మీ ఇష్టం వచ్చినట్టు చెప్పి మా మీద కేసులు పెట్టించి మమ్మల్ని కొట్టిన సాటు కొట్టకుండా నుంచున్న సాటు నుంచోనీయకుండా పరిగెత్తుతున్నా కూడా మా చీరల మీద కాళ్ళు పెట్టి లాగి ఎంత చేశారండి మీరు? ఏ మాత్రం సిగ్గు శరం ఉండి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. నువ్వు 5 ఏళ్ళలో ఏం చేసావు? మంచి ప్రభుత్వం పాపం, నువ్వు బాగా పథకాలు ఇచ్చావు. ఏంది రైతు బజార్లు కలెక్టర్ ఆఫీసులతో సహా తనఖాలు పెట్టి మరి ఆ డబ్బులు ఎవరి జేబులో పోయినాయి? అవన్నీ దానికే పోయినాయి, పథకాలకే పోయినాయా చెప్పండి? వీళ్ళు తెచ్చిన డబ్బులన్నీ పథకాలకే ఉపయోగించారు మీరు. ఎక్కడన్నా ఒక అభివృద్ధి ఒక తట్ట మట్టేశారా మీరు? ఒక రోడ్డు బాగు చేశారా? కాబట్టి వీళ్ళందరూ అండి మా వెనక గురుగువింద గింజ సామెతలో ఇప్పుడు చెబుతున్నారన్నమాట. వచ్చి ఏదోటి ఒక మాట మాట్లాడాలి, అసలు మాట్లాడకపోతే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటాడేమో.
అంటే అమరావతికి వైఎస్ఆర్సీపీ వ్యతిరేకం కాదు అంటూనే అమరావతిని భ్రమరావతిగా అంటూ కూడా పోల్చుతూ ఆయన మాట్లాడే విధానాన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
వైఎస్ఆర్సీపీ వ్యతిరేకం కాకపోతే 5 ఏళ్ళు ఏం చేసావు నువ్వు? కోర్టులకి ఎందుకు ఎక్కిచ్చావు? కోర్టుకి ఎందుకు ఎక్కించావు? నువ్వు పెట్టిన లాయర్లను తట్టుకోవడానికి మేము ఒక్కొక్కళ్ళం 10 ఏళ్ళు 8 ఏళ్ళు ఎకరానికి కట్టాం. నువ్వు పెట్టిన లాయర్లను తట్టుకోవడానికి సుప్రీంకోర్టు దా నడవాల్సి వచ్చింది, హైకోర్టులో కూడా వాళ్ళని తీసుకొచ్చి వాదియాల్సి వచ్చింది నువ్వు పెట్టిన లాయర్లను తట్టుకోవడానికి.
విచిత్రం ఏంటంటే నీ పాడి కట్టుకొని నీ డబ్బులు మేమే, ప్రజా సొమ్మే, మా డబ్బులు మా ఈ రకంగా నిన్ను నడిపించాము. ఈ 5 ఏళ్ళు ఏ కోటి 51 కేసు వేసావు ఈ అమరావతికి, దేని మీద 60 జోన్ అన్నావు, అదే అన్నావు, మళ్ళీ సెంటు భూములు అన్నావు, ఇంకోసారి ముందే సెంటు భూములు అని 107 జీవో కూడా ఒకటి తీసుకొచ్చి పెట్టావు. ఇవన్నీ పెట్టి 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 మా మీద నీ పాడి కట్టుకొని ఇన్ని చేసి ఇంకా విధ్వంసం ఎవరు సృష్టించారు? ఎవరు సృష్టించారు ఈ విధ్వంసం? నాశనం చేసి వదిలిపెట్టావు ఆంధ్రప్రదేశ్. ఎక్కడెక్కడ ఉండయో జిల్లాల వారీగా మీకు ఎంత సొమ్ము కావాలో, విశాఖపట్నం నీ అడ్డా అని చెప్పేసి అక్కడ పెట్టావు. మొత్తం తిన్నారు తిన్నారు, 400 కోట్లు పెట్టాడు, ఒక ఇల్లు కట్టావు. అది ప్యాలెస్ కూడా అనకూడదు, కోట. అసలు ఆ రాజులు కూడా కట్టారు వెనక, అసలు ముస్లిమ్స్ రాజులు కూడా కట్టుకొని ఉండరు, అంత కోట కట్టావు. దానికి వాళ్ళు కరెంటు బిల్లు కట్టలేక చేతులు ఎత్తేస్తున్నారు ఈ గవర్నమెంట్ వాళ్ళు. అంత రకంగా కోటలు కట్టి కూర్చున్నావు. దాన్ని ఏం చెయ్యాలి? అది కూడా నువ్వే మీరే చెప్పండి, దాన్ని ఏం చెయ్యాలో. రోజు ఈ మాట్లాడే బదులు దాన్ని ఏం చేయాలో చెప్పండి వచ్చి. మరి నువ్వు చెబుతావో ఆ టూరిజం శాఖ మంత్రి చెప్పిద్దో ఇవన్నీ చెప్పండి. నోటికి వచ్చినట్టయితే మాట్లాడుతున్నారు. విధ్వంసం చేసి ఇన్ని చేసింది కాక ఏనాడనిక మమ్మల్ని కోర్టు నడిపించాం. మా జేబులో డబ్బులని కౌళ్ళు వేయకుండా ఎత్తే కౌళ్ళు ఎత్తే కోర్టులకు పెట్టుకుంటున్నారని కౌళ్ళు కూడా వేయకుండా ఆపావు మమ్మల్ని. లాస్ట్లో 2 ఏళ్ళ పాటు 3 ఏళ్ళ పాటు అసైన్డ్ భూములు వాళ్ళకి అసలు వేయలే. మరి దళితులు నీ సోదరులు అంటావు, ఇక్కడ దళితులు నీ సోదరులు కాదనే అమరావతిలో అసైన్డ్ భూములకు కూడా నువ్వు కౌళ్ళు వేయింది. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఆయన చంద్రబాబు గారు చేసింది నేను చేయకూడదు, ఒకటేనండి ఆయన లక్ష్యం. చంద్రబాబు ఏది చేసినా నేను చేయకూడదు. ఈయనకిలాగా ఊరుకుంటే హైదరాబాద్ డెవలప్ అయ్యేదేనా అండి? వాళ్ళ నాన్న అయ్యాం కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, మళ్ళీ బాబు గారు అయ్యాంలో కానీ, రోసీ గారు, ఇంతమంది మారారు ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ టీడీపీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఎంత జరిగేదా? ఇప్పటికే వాళ్ళు ఎంతైనా ఔటర్ రింగ్ రోడ్ ఇలాంటివన్నీ వేసారంటే కారణం ఒకటి చేసిన తర్వాత ఒకటి చేయటమే. కాబట్టి ఇవాళ నువ్వు కూడా ఒక ముఖ్యమంత్రిగా చేస్తే సంతోషపడి నీకే స్వాగతం చెప్పేవాళ్ళం. ఈ 2024లో నువ్వు కనుక ఏది చేయకుండా నీకే స్వాగతం చెప్పేవాళ్ళం. అమరావతి విధ్వంసంలో అమరావతి సెంటు భూములని నువ్వు చేసిన విధ్వంసం ఇంకా గుర్తుంది. నీ ఇల్లు నీ వాకిలి మాకు రోడ్డు పోయినప్పుడు అలా అవన్నీ గుర్తుకొస్తున్నాయి. నువ్వు చేసిన విధ్వంసం మామూలు విధ్వంసం కాదు. అమరావతిని కానీ రాష్ట్రంలో ఎక్కడైనా విధ్వంసమేనండి ఆయన చేసింది. మేము రాష్ట్రంలో కియా వచ్చినా, శ్రీ సిటీ వచ్చినా, ఓర్వకల్లో ఎయిర్పోర్ట్ వచ్చినా, ఇంకో సోలార్ పార్కులు వచ్చినా మేము ఎవ్వరం కూడా అడగలే ఇక్కడ ఏంటి మాకేం రాలేదు అని అడగలే. కానీ అమరావతి మీద ప్రజలందరికీ మీరు ఇట్లా విధ్వంసం చేస్తున్నారు, అంత ప్రజ సొమ్ము తెచ్చి ఇక్కడే పెడుతున్నారని సృష్టిస్తున్నారు. కియా మాకు వచ్చిందా అండి? అక్కడ అనంతపురం వచ్చింది. ఆ శ్రీ సిటీలుగా అవన్నీ రాయలసీమ వాళ్ళకి అసలు డెవలప్మెంట్ అంటే బాబు గారు చేసింది అక్కడేనండి. నిజం మాట్లాడంటే అది ఒప్పుకోవాలి ఎవరైనా. ఆయన కొత్త రాజధాని పెట్టాక డెవలప్ చేసింది అది అంతా చేశారండి రాయలసీమలో. ఇప్పుడు వాళ్ళకి నదుల అనుసంధానం చేస్తే వాటర్ ప్రాబ్లం ఉండదని దానికి కూడా ఆయన కష్టపడి ఇక్కడ ఇవన్నీ చేస్తే నువ్వు ఏదన్నా దాన్ని ముందుకు తీసుకెళ్ళావా? అసలు నీకు భూమి కూడా ఈయనన్నారా? అనుసంధానాన్ని తీసుకున్నా ఆయన ఇస్తా అన్నప్పుడు, ఆయన ఉన్నప్పుడు ఒప్పుకున్న వాళ్ళ తర్వాత నీ మొహం చూసాంలే పో అన్నారు, మూసుకొని యువతలకు వచ్చావు ఆ పని. కాబట్టి వీళ్ళు ఏది చేయరు. ఇంకా మీరు ఏదైనా చేస్తే, ఏదైనా రాయలసీమ బిడ్డగా ఏదైనా చేయాలనుకుంటే మీ వాళ్ళకే న్యాయం చేసేవాడు. వాటర్ సదుపాయం ఎక్కువ కావాలి వాళ్ళకి, అదే న్యాయం చేసేవాడు. పోలవరం మీ నాన్నగారి కళ నిజం మాట్లాడాలంటే.
ఎంతోమంది వచ్చినా కూడా ఆ రాజశేఖర రెడ్డి గారు మేము కడతామని ఒప్పుకున్నాడు. రాష్ట్రంలో కడతామంటే కేంద్రం సహకరించక అది అట్లా ఆగిపోయింది. అప్పుడు కోట్లు అయిద్దని. తర్వాత చంద్రబాబు గారు మీ నాన్నగారి దాన్ని వదిలేయలేదే, ఎట్లయినా మా రాష్ట్రానికి బెనిఫిట్ వచ్చి ఆంధ్రాకి కడదామని మొదలుపెట్టారే, నువ్వు చేసావు ఆ పని? మరి ఒక కొడుగ్గా అది లేదు, నీ కొడుగ్గా అన్ఫిట్టు, అసలు ముఖ్యమంత్రిగా అన్ఫిట్టు, నువ్వు అసలు దేనికి పనికిరావు. ఇక భారతీదేవికి మొగుడుగా మాత్రం బాగా పనికొస్తావు, ఎందుకంటే ఆమె ఏమన్నంటే ఏడు జైల్లో పెడతావు. నా కిరణ్ కుమార్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి వచ్చారు పార్టీ వాళ్ళు, మనవాడు అని కూడా చూడకుండా. ఆ రకంగా నువ్వు మీ ఆవిడికి భజన చేస్తా సాక్షి పేపర్లో నిన్న అబద్ధాలు, మొన్న అబద్ధాలు, పిచ్చి అబద్ధాలు రాసి సాక్షి నిండా మీ ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు అబద్ధాలు. మరి ఏమొచ్చి వచ్చిందో ఏమో కానీ ఆ పేర్లు రాసి అబద్ధాలు రాసి జనాన్ని మభ్య పెడుతున్నారు. వాళ్ళ ఆంధ్ర ప్రజలకు ఒకటే చెబుతున్నామండి, అమరావతిలో 8,500 పెట్టుబడి ఉండి ఎవ్వరు లక్షలు కోట్లు పెట్టక్కర్లా. రేపు ఎంత బాకీ అయినా చంద్రబాబు గారు ఈఎంఏ మళ్ళీ బాకీ కడతామని కూడా ఆయన చెప్తున్నారు. ఇక్కడ ఉండే పరిశ్రమలు కానీ ఇప్పుడు ఇటు కానీ ఇవన్నీ వస్తే మా పిల్లలే చదువుతున్నారు. 29 వాళ్ళు ఇల్లు సృష్టిస్తున్నారట. విట్టు వచ్చినా, ఎస్ఆర్ఎం వచ్చినా, అమృత వచ్చినా, రేపు ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా 29 ఊళ్ళో వాళ్ళు అందులో ఉండరు. అన్ని జిల్లాల వాళ్ళు వస్తున్నారు, అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా వస్తున్నారు, పక్క రాష్ట్రం నుంచి కూడా వచ్చి చదువుకుంటున్నారు. ఎయిమ్స్ వచ్చింది, మా ఇల్లే వెళ్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు. కాబట్టి ఏదైనా సరే ఏది వచ్చినా సరే అందరూ సర్దుకుంటారు. అందరి పిల్లలకి పనులు కావాలి, ఉద్యోగాలు రావాలి, అందరికి పనులు దొరకాలని దాంతో ముందుకు పోవాలని బాబు గారు చేస్తున్నారు. కానీ అమరావతి పెరిగిపోతుందంటే అమరావతి రైతులు నష్టపోయి గుండెల్లో 10 ఏళ్ళు పిల్లలకి ఇచ్చిన భూమి ఇచ్చి ఎవరన్నా ఇష్టపడతారండి? ఇప్పటికి మా ఇంట్లో మా ఆయన గారు భూమి లేదని బోరుమంటారు ఎప్పుడైనా సరే చేసుకోవడానికి. ఇలాంటివి కూడా మేము అన్నీ వదులుకొని భూమి ఎక్కడికన్నా పోయి పైరులు చూస్తుంటే మాకు వెనక గుర్తొచ్చి ఎంత బాధపడతాం, అయ్యో మనకి లేదే అని. కాకపోతే నలుగురు కోసం ఇచ్చేసాం భూమి, రాష్ట్రం కోసం అనుకున్నాం. మాకు ఇచ్చిన 25 సెంటుతోనే మేము అంత అమరావతిలో పెడుతుంటే 75 సెంటు ఉంది ప్రభుత్వం కింద. జంజామాతంగా ఖర్చు పెట్టి వాడమనండి. మా 25 సెంటు వాళ్ళకి 3 రెట్లు ఎక్కువ ఇచ్చాం ప్రభుత్వానికి. జంజామాతంగా ఖర్చు పెట్టి వాడండి, ఇదే చెబుతాం మేము అమరావతి ప్రజలు. 75 సెంటు అందరికి ఇచ్చాం, అది వాడంటే మా రాష్ట్రం బాగు చేయటానికి వాడమనే చెబుతాం మేము. అంతేగాని ఎవరి జేబులో ఒక డబ్బులు లేకపోతే మొత్తం అమరావతికే పెడితే ఆడేం లేదు. బాబు గారికి అన్నీ తెలిసే ఇవాళ నాగాయలంకలో నిన్న ఎన్ని సాట్ల 9 చాట్ల ఏం ప్రాజెక్ట్ 990,000 కోట్లతో శంకుస్థాపన చేశారు. తలా చాట్ల రోడ్లు కానీ రైల్వే జోన్లు వచ్చిన దగ్గర కానీ, మరి నాగాయలంకలో కూడా ఏదో ఇది పెట్టారు కదా మిస్సైల్ లాంటివి అయ్యో అలాంటివన్నీ స్టార్ట్ చేశారు. అవన్నీ ఎవరికి? రాష్ట్రం కాదా? కాబట్టి ఎక్కడ ఉండ పనులు దొరకాలి మన పిల్లలకి, ఎక్కడ చేసినా వెళ్ళాలి అనుకోవాలి. కానీ ఈ రకంగా విభేదాలు సృష్టించిన ఎవరో కూడా ఒప్పుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి అనేవాడిని రాజకీయ సమాధి చేయాలని కోరుకుంటున్నా. అట్టాని అంబటి రాంబాబు కానీ ఇంకోసారి వస్తే జనంలోకి రారు. ఈ ప్రెస్ మీట్లు పెట్టి పెట్టి అట్టాగే పోతారు వాళ్ళు, ఇంకా ముందుకు కూడా రారని మేము మనవి చేసుకుంటున్నాం.